కనకధారకు స్వాగతం. ఈరోజు కనకధారలో మన ప్రసాదం నిమ్మకాయ పులిహోర. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అందరికీ తెలిసిన రెసిపీ అయినా మన ఛానల్లో అన్ని ప్రసాదాలు ఉండాలి అని చెప్పేసి సింపుల్గా చూపిస్తున్నాను. ముందుగా నేను ఇలా ఒక గ్లాసు బియ్యం తీసుకొని కడిగి 2 గ్లాసుల నీళ్లు పోసి అన్నంని రెడీగా చేసేసుకున్నాను. కుక్కర్లో వేసి ఉడికించాను. అన్నం వేడిగా ఉంది, కొంచెం ఇలా అంటే కనుక చల్లగా అవుతుంది. అన్నం మటుకి పులిహోరకి ఎప్పుడైనా సరే కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉంటే కనుక అస్సలు బాగుండదు. అదే దద్దోజనంకి అయితే కనుక అన్నం ఎప్పుడు మెత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ చూడండి, తాలింపుకు కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాను. మనం ఏ పులిహోర చేసినా సరే తాలింపు కరెక్ట్గా చేస్తేనే పులిహోర టేస్టీగా అవుతుంది. అన్నం కాస్త చల్లగా అయిన తర్వాత ఎప్పుడైనా నిమ్మకాయ పులిహోర అయినా సరే, చింతపండు పులిహోర అయినా సరే నార్మల్ రెగ్యులర్ సోనా మసూరి రైస్తోనే బాగుంటుంది, బాస్మతి రైస్ కన్నా. సో ఇప్పుడు అన్నంకి సరిపడా ఉప్పు మనం వేసేసుకోవాలి. నిమ్మకాయ పులిహోరలో, చింతపండు పులిహోరలో ఎప్పుడు కాస్త ఉప్పు ఎక్కువ పడుతుంది. ఫస్ట్ ఉప్పు అంతా రైస్కి కలిపేసుకోవాలి. అన్నం మటుకి చల్లగా అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. ఉప్పు కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసి కలిపేసుకోవాలి. నిమ్మరసం ఎంత వేయాలి అంటే సింపుల్గా చెప్తాను. మీరు ఇలా నిమ్మరసం అన్నంకి కలుపుతారు కదా, కలిపినప్పుడు రైస్ అంతా మీకు తేమ తేమగా ఉండాలి, ఇలా తేమగా అవ్వాలి. అంత నిమ్మరసం వేస్తేనే నిమ్మకాయ పులిహోర బాగుంటుంది. ఎప్పుడైనా సరే పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ కలిపినప్పుడు కాస్త పుల్లగా ఉన్న ఒక గంట తర్వాత పులిహోర ఎప్పుడు సెట్ అవుతుంది. ఇప్పుడు అన్నంలో మనం ఉప్పు నిమ్మరసం కలిపి పెట్టేసుకున్నాం. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి తాలింపు చేసుకుందాం. ఇప్పుడు తాలింపుకు గిన్నె పెట్టి స్టవ్ ఆన్ చేసి ఇందులో నూనె వేయాలి. పులిహోరలో ఎప్పుడు కాస్త నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె బాగా వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందు కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత జీలకర్ర, అలాగే పల్లీలు. పల్లీలు కాస్త చిటపట అన్న తర్వాత శనగపప్పు, మినప్పప్పు వేసి ఒకసారి వేగనివ్వాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు బాగా వేగాలి.
ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసాను నేను. జీడిపప్పు వేసి దోరగా వేగనివ్వాలి. తరువాత కరివేపాకు, చివరగా ఇంగువ, అలాగే పసుపు. కొంచెం పసుపు ఎక్కువ వేస్తేనే పులిహోరకి కలర్ బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇప్పుడు తాలింపుని నిమ్మకాయ ఉప్పు కలిపి పెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవడం. ఇంగువని మటుకి అస్సలు మిస్ చేయొద్దు. ఇంగువ తాలింపులో పడితేనే పులిహోర రుచి వస్తుంది. అది మటుకి గుర్తుపెట్టుకోండి ఏ పులిహోర చేసినా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ నేను ఎప్పుడు చూసుకొని వేసుకుంటాను. ఇలా పసుపు ఎక్కువ వేస్తేనే కలర్ బాగా వస్తుంది. అంతే, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ప్లేట్లో పెట్టేసుకుందాం. కమ్మటి పులిహోర. ఇంకా మీకు ఏవైనా ఇలా సింపుల్ రెసిపీస్ కావాలి అంటే మీరు మమ్మల్ని అడిగితే కనకధార ఛానల్లో మేము చేసి చూపిస్తాం. కనకధార ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక ప్రసాదంతో కలుసుకుందాం.